త్వరలో జిల్లాకు రైతు విజ్ఞాన కేంద్రం, అన్నదాతకు డ్రోన్లు, రోబోటిక్స్పై శిక్షణ. తెలంగాణ వ్యాప్తంగా రాష్ట్రంలో రైతులకు పంటల సాగులో ఆధునిక సాంకేతికతను అందుబాటులో ఉంచడంతో పాటు ప్రయోగాలు, ఆవిష్కరణలు, ఫలాలను అందించేందుకు వీలుగా ప్రతి జిల్లాకు రైతు విజ్ఞాన కేంద్రం అయితే స్థాపించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి సంబంధించి ప్రతిపాదన సిద్ధం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 9 ఏరువాక కేంద్రాలు, 8 కృషి విజ్ఞాన కేంద్రాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇందులో కొద్దిమంది శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. ఏకంగా 15 జిల్లాల్లో శాస్త్రవేత్తలు లేరు. రైతులకు వాతావరణ మార్పులపై అవగాహన కలిగించడం, పంటల మార్పిడి ఆవశ్యకతను వివరించడం, నేరుగా వరి విత్తనం వేయడము, పత్తిలో కలుపు మొక్కల నివారణ వంటి వాటిని ప్రోత్సహించాలని ప్రభుత్వం భావిస్తుంది. డ్రోన్లు, యంత్రాల వినియోగం, కృత్రిమ మేధ, రోబోటిక్స్ వంటి ఆధునిక సాంకేతిక సేవలను అందించాలని కూడా యోచిస్తుంది. వీటన్నింటినీ అమలుకు ప్రత్యేకంగా రైతు విజ్ఞాన కేంద్రాలపై దృష్టి సారించారనమాట. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 17 ఏరువాక కేవీకేలను ఆర్వీకేలుగా మారుస్తారు. మరో 15 జిల్లాల్లో కొత్త ఆర్వీకేలను ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు 32 జిల్లాల్లో విజ్ఞాన కేంద్రాలు అందుబాటులోకి అయితే వస్తాయి. ప్రతి కేంద్రంలో 6 చొప్పున శాస్త్రవేత్తలు నియమిస్తారు. ఇతర సహాయ సిబ్బంది ఉంటారు. వాటిలో ప్రయోగశాలలు ఏర్పాటు చేస్తారు. వాటికి అనుబంధంగా విత్తన సాగు క్షేత్రాలు ఉంటాయి. వాటిలో డ్రోన్లు, యంత్రాలపై శిక్షణ అయితే ఇస్తారు. నిత్యం పరిశోధనలు, ప్రయోగాలకు, రైతు శిక్షణ కార్యక్రమాలకు అవకాశం కల్పిస్తారు. అంకుర సంస్థలకు సైతం స్థలాలను అయితే కేటాయిస్తారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.